Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి ముగ్గు, సంక్రాంతి ముగ్గు ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్ 13 చుక్కలు 3 వరుసలు ఇలా పెట్టుకోవాలి. ఎదురెదురు చుక్క 3 వచ్చే వరకు చుక్కలను ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ 2 లైన్లని వదిలేసి ఈ మధ్యలో ఉన్న 3 చుక్కలని కలపాలి. ఇట్లా ఇలా దీపంలా వచ్చే విధంగా వేసుకుందాం. ఇలా ఒక ఫ్లవర్ మీద దీపం పెట్టినట్టుగా వస్తుంది. ఇలానే ఫ్లవరు మూడు వైపులా వస్తుంది. 2 చుక్కలు, ఇక్కడ 2 చుక్కలు వదిలేసి మధ్యలో ఉన్న ఇక్కడ దీపం వస్తుంది. దీపంలా వచ్చేటట్టు డ్రా చేసుకుందాము.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.